ఓకే బాబాయ్, చెప్పు బాబాయ్, ఎలా ఉంది పరిపాలన జగన్ గారిది?
పరిపాలనకు నెంబర్ వన్.
పరిపాలన నెంబర్ వన్ ఏ రకంగా అంటారు నెంబర్ వన్?
సంక్షేమ పథకాలు ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంది. డైరెక్ట్గా అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడ నాయకుడికి అనేది ఒకటి లేదు, అవినీతి అనేది లేదు పాలనలో.
ఓకే, ఈ ప్రతిపక్ష వాళ్ళు అంటుంది ఏంటంటే జగన్ గారు వాళ్ళ వాళ్ళకే పథకాలు ఇస్తున్నాడు, బటన్ నొక్కి వాళ్ళ వాళ్ళకే పడుతున్నాయి అంటున్నారు.
అదన్నీ అపోహలు. ఎక్కడ చూపించమని నాకు. మా గ్రామంలో మిట్టకూడిపాడు ఉంది, రెంటచింతల మండలం.
ఓకే ఓకే
ఎక్కడైనా సరే టీడీపీ కంటే ఆపేది ఎక్కడ లేదు. అసలు మాతో పని లేదు, డైరెక్ట్గా అకౌంట్లు పడిపోతున్నాయి.
రేటు పడిపోతుంది.
వాలంటీర్స్ ఉంది, డైరెక్ట్గా అకౌంట్లో ఆఫీసులతో డైరెక్ట్గా అకౌంట్లో పడిపోతున్నాయి.
ఓకే ఓకే
ఇవన్నీ ఊరికే అపోహలు, ఏం ప్రచారం
జగన్ ఓకే. అలాగే జగన్ ఏ పథకాలు అయితే ఇస్తున్నారు కానీ ఇంతవరకు రాజధాని కట్టలేదు, ఐదు సంవత్సరాలు అవుతుంది, రాష్ట్రం అంతా ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు కన్నా.
ఏదో అంటుంటారబ్బా.
ఓకే
ఇప్పుడు ప్రజలకు కావాల్సింది రాజధానులు కాదు, పంటలు పండటం, రైతు బాగుండాలి.
ఓకే
నేను రాజధానిలో డబ్బులు ఉన్న రాజధానులు కావాలి, గ్రామాల్లో ఉన్న వాళ్ళకి మండలంలో వాళ్ళకి రాజధానితో పని లేదు.
ఓకే ఓకే
వేల కోట్ల రాజధాని కావాలబ్బా, అంతేగాని ప్రజలకి ఏం అవసరం లేదు.
okay
ఎక్కడ ఏమన్నా ఇబ్బంది లేదు. జగన్ పరిపాలన నెంబర్ వన్,
number one అంటారు. అలాగే వీళ్ళు రేపు ఇద్దరు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు పొత్తు మీద పొత్తుల మీద వచ్చి పోటీ చేస్తే ఏమైనా ఇబ్బంది ఉండదంట జగన్ గారికి?
అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇంకెంతమంది వచ్చినా, వంద మంది వచ్చినా ఇబ్బంది లేదు.
ఓకే
ప్రజల్లో జగన్ అంటే నమ్మకం ఉంది.
ఓకే
పక్కాగా మళ్ళా జగన్ గవర్నమెంట్ రాబోతుంది.
ఓకే
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అనేది మావే.
పక్క
ఓకే. అలాగే చంద్రబాబు గారు కూడా మొన్న బెయిల్ మీద వచ్చారు, అదే నిజం గెలిచింది బెయిల్ వచ్చింది నాకు అని బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. అలాగే చాలా కండిషనల్ బెయిల్ మీద వచ్చాడు అతను.
నిజం కాదండి,
ఏం బెయిల్ వచ్చింది? కంటి ఆపరేషన్ చేసుకుని బెయిల్ ఇచ్చారు కానీ ఆయనకి ఏం పూర్తి స్థాయిలో బెయిల్ ఏమి ఇలా.
నిజం గెలిచింది కాదండి, రోగం గెలిచింది.
ఓకే, అది మరి అదే అతను బెయిల్ మీద వచ్చి ప్రెస్ మీట్లు ఇస్తున్నాడు, ర్యాలీలు చేస్తున్నారు, అది ఎలా చూస్తారంటారు?
అది మళ్ళా అగైన్ అది చట్టానికి వ్యతిరేకం చేస్తుండబ్బా. అది అది అదే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఓ అదండి ఇదని చెప్తారు వాళ్ళు. అతను చేసింది ఏది? వ్యతిరేకత కదా, చట్టం వ్యతిరేకం చేస్తాను కదా, అంతే.
ఓకే, అలాగైతే వస్తాయి అన్నారు. ఈ పవన్ కళ్యాణ్ అనేది పదిహేను సీట్లు కూడా రాని వైసీపీకి అని ఛాలెంజ్ చేస్తున్నారు. మరి
ఆయన గెలవమనండి ముందర, ఆయన సీటు ఆయన గెలవండి,
ఏందబ్బా ఈ
మీరేమో నూట డెబ్బై ఐదు అంటున్నారు.
ఆయన సీటు ఆయన గెలవమని నేను ముందర.
భజన బేలు ఎంతమంది అంటారు, కానీ అది అసంభవం.
ఓకే
అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎక్కడ పరిగణన తీసుకునే పని లేదు. జగన్ వన్ వే అంతే.
ఓకే. అలాగే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని జగన్ పట్టుకొని నువ్వెంత నీ స్థాయి ఎంత నన్ను ప్యాకేజ్ అంటావా, జగ్గుబాయ్ అంటున్నాడు, ఏ అంటున్నాడు కదా పవన్ కళ్యాణ్.
అతను ఏదో సినిమా డైలాగ్ మాట్లాడతారు అంతేగాని ప్రజల్లో పనికొచ్చే డైలాగులు కాదు. ఎలాంటి ఇబ్బంది లేదు అతని గురించి.
అలాగే యువగళం పాదయాత్ర జరుగుతుంటే కూడా లక్షల్లో జనాలు వస్తున్నారు, అందుకే జగన్ కావాలని పాదయాత్ర ఆపాడు అంటున్నారు.
ఏం వాళ్ళ వల్లగా పాదయాత్ర ఆపుకున్నారబ్బా. అయ్యో వాళ్ళు కొన్ని కొన్ని అంతరాయాలు కలిగి పాదయాత్ర ఆపుకుండ్రు. మా జగన్ అట్ట ఆపలేదే. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎంత ఇబ్బందులు వచ్చినా కానీ పాదయాత్ర సక్సెస్ చేసి ఎలక్షన్కి వచ్చినాం, నూట యాభై సీట్లు కొట్టినాం, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
నూట యాభై కొట్టాం, మళ్ళీ ఇబ్బంది లేదు. మళ్ళీ అదే అదేవే ఉంటుంది.
ఓకే ఓకే, అదే రిపీట్ చేస్తారు మళ్ళీ.
రిపీట్
ఓకే, అయితే రేపు రెండు ట్వంటీ ఫోర్లో సీఎం జగన్ జగన్ అవుతారు.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి డౌట్ లేదు, నో డౌట్.
Hundred hundred percent. Okay.